స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో చూద్దాం. మరి ముందుగా డాక్టర్ Tatikayala Jayaram గారితో మాట్లాడదాం. జయరాం గారు, గుడ్ మార్నింగ్. జయరాం గారు, కోటేశ్వరరావు గారు, good morning sir.
Yeah, very very good morning.
మ్యూట్లో ఉన్నట్టున్నారు జయరాం గారు.
No, no, no. Can you hear me?
Yeah, ఎట్లా చూస్తారు సార్? ఆ పొలిటికల్ అనలిస్ట్గా మీరు ఇప్పటి వరకు మరి కొన్ని వందల వేల డిబేట్లో పాల్గొన్నారు. సో ప్రభుత్వాల విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మరి ఒక సద్విమర్శలు చేసి కొంత ఏదైతే ఒక విశ్లేషకులుగా విశ్లేషించారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలైతే మరి 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ప్రజల మనోభావాలను కావచ్చు, తర్వాత మరి ప్రభుత్వ పనితీరుకు రిఫరెండంగా కావచ్చు. సో ఎలా ఉండబోతాయంటారు స్థానిక సంస్థల ఎన్నికలు? జయరాం గారు.
ముందుగా మీకు పెద్దలు కోటేశ్వరరావు గారికి మరియు 99 న్యూస్ ప్రేక్షకులకు, యావత్ తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు, ఏపీ తెలంగాణ ప్రజలు ఏ ఏ దేశాల్లో ఉన్నారో ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక విజయదశమి దసరా శుభాకాంక్షలు చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ఈ పండుగ సందర్భంగా హ్యాపీగా ఈ పండుగ సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఇక నెక్స్ట్ సబ్జెక్ట్ లోకి వస్తాయి. మీరు అన్నట్టుగా డెఫినెట్ గా ఇది కొంత పండుగ వాతావరణము రాజకీయ నాయకులకు, రాజకీయ నేతలకి, రాజకీయ పార్టీలకి, కానీ కొంత కన్ఫ్యూజన్ వాతావరణం కూడా. రాణి కుముదిన్ గారు election commission, state election commission గా ఏదైతే తను ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారో ఆ నోటిఫికేషన్ సారాంశాన్ని షెడ్యూల్ చేశారు. అది ఇమీడియట్ గా ఇప్పటి నుంచే వర్తిస్తుంది అనేది తన ఉద్దేశం. అదంతా అక్కడి వరకు ఒక అఫీషియల్ గా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గా తను చేసిన దాన్ని మనం ఎక్కడ తప్పు పట్టడానికి లేదు. కానీ ఇక్కడ రాజకీయ పార్టీలే దీంట్లో ఉండే ఒక ద్వంద్వ వైఖరిని జనంలోకి తీసుకురావటము, స్క్రీన్ మీద తీసుకురావటం కొంత బాధాకరమైన విషయం. మేము మొదటి నుంచి చెప్తున్నాం, ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు ఏదైనా కూడా అంశాల మీద వచ్చినప్పుడు అంశాన్ని ముందు చర్చలో పెట్టండి. చర్చలోకి పెట్టిన తర్వాత దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే అది గౌరవంగా ఉంటుంది, బాధ్యతగా ఉంటుంది. కానీ ఈ రోజు మీరు ఆ అనౌన్స్ చేసేస్తే హడావుడిగా ఆ క్యాండిడేట్స్ విపరీతమైన డబ్బుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి డబ్బులు ఖర్చు చేసి మళ్ళా మధ్యాంతరంగా ఎలక్షన్లకు ఏదైనా ఇబ్బంది కలిగితే అప్పుడు ఆర్థికంగా వాళ్ళు దెబ్బతింటారు అనే విషయాన్ని ప్రభుత్వాలు, పార్టీలు గమనిస్తే బాగుంటుంది అనేది it's my sincere advice. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మనకు రాష్ట్రంలో ఉన్న అంశాలు కావచ్చు, రాష్ట్రంలో ఉండే సిచ్యువేషన్స్ కావచ్చు, ఎలక్షన్లకు అనుకూలమా ప్రతికూలమా అంటే ఇది అనుకూలం కాదు, ప్రతికూలం కాదు. ఎలక్షన్ డెఫినెట్ గా స్థానిక సంస్థల ఎలక్షన్స్ డెఫినెట్ గా కండక్ట్ చేయాల్సిందే. ఇక దాన్ని పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా, క్యాండిడేట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా అనేది మీ ప్రశ్న.
పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కంటే క్యాండిడేట్ ఇన్ఫ్లుయెన్సే డిఫరెంట్ గా ఉంటుంది. అది లోకల్ బాడీ ఎలక్షన్స్ కాబట్టి డెఫినెట్ గా క్యాండిడేట్ మీదే ఆధారపడి ఉంటుంది. పార్టీలను చూసి ఎవరు దీనికి ఓట్లు వేస్తారో లేరో అనే విషయాన్ని ఒక 5 to 10% 90% మాత్రము క్యాండిడేట్ మీదే ఆధారపడి ఉంటుంది. ఆ క్యాండిడేట్ గుణగణాలు, తన పూర్వ చరిత్ర, తను ప్రవర్తించిన విధానం, తను ప్రజల్లో ఉండే పలుకుబడి, తన వ్యక్తిగత అంశాలను, తన వ్యక్తిగత విషయాలను మాత్రము పరిగణనలో తీసుకుంటుంటారు. డెఫినెట్ గా క్యాండిడేట్ అనేది ఇక్కడ కీలకంగా మారుతారు. రాజకీయ పార్టీకి క్యాండిడేట్ కీలకంగా మారుతారు తప్పితే రాజకీయ పార్టీ క్యాండిడేట్ కు కీలకంగా మారదు అనే విషయాన్ని మనందరకు తెలిసిన విషయమే. ఇది కోటేశ్వరరావు గారికి కానీ ప్రజలకు కానీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొక అంశం.